అందరూ కనులు మూసి సంవత్సర ప్రారంభం నుంచి ఈనాటి వరకు మన ఎడల కనపరిచిన ప్రభు ఉన్నతమైన వాత్సల్యతను, నిత్యమైన కృపను అందరూ కలిసి కృతజ్ఞతాపూర్వకంగా ప్రభువును సన్నుతించి స్తుతించినట్లుగా, ఆయన ఉన్నతమైన కృప మనందరిని బలపరిచి ఉండగా, ఆయన శ్రేష్టమైన బాహుల్యము చేత నడిపించి ఉండగా, అనంతమైన శాశ్వత కృప చొప్పున బలపరిచిన దేవునికి మనసార అందరూ కలిసి, మనసార అందరూ కలిసి కృతజ్ఞతాపూర్వకంగా స్తుతించాలి. నేటి వరకు ప్రభువు కాపాడారు, నేటి వరకు కృపను అనుకూలపరిచారు, నేటి వరకు వాత్సల్యతను కనపరిచారు, నేటి వరకు ఉన్నతమైన బాహువు చాపారు, నేటి వరకు అనంతమైన కృపలో దాచి నడిపించారు. కనుక అందరూ కలిసి కృతజ్ఞతాపూర్వకంగా అందరూ కలిసి స్తుతించాలి, అందరూ స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పాలందరూ స్తుతులు చెల్లిస్తూ, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తూ మనసారా ప్రభువుని ప్రార్థించాలి. హృదయపూర్వకంగా ప్రభువుని సన్నుతించాలి. ఇదో మంచి సమయం. ఇంకో మరొక్క 20 నిమిషాలలో మనం నూతన సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతూ ఉన్నాం. ప్రభు చేసిన ప్రతి కార్యమును బట్టి, ప్రతి కృతజ్ఞత స్తుతిని బట్టి ఓ ఉన్నతమైన కార్యాలు చేయబోతూ ఉన్నాడు. శ్రేష్టమైన కార్యాలు చేయబోతూ ఉన్నాడు. ప్రశస్తమైన కార్యాలు చేయబోతూ ఉన్నాడు. శ్రేష్టమైన వాగ్దానాన్ని అందుకోబోతూ ఉన్నాం. శ్రేష్టమైన ఆనందాన్ని పొందుకోబోతూ ఉన్నాం. శ్రేష్టమైన అనంతమైన దైవ అభిషేకము చేత నింపబడబోతూ ఉన్నాం. అందరూ స్తుతించాలి, అందరూ మనసారా ఆరాధించాలి. ప్రభువా, సంవత్సర ప్రారంభం నుంచి నేటి వరకు కాపాడారయ్యా. నేటి వరకు ఎన్నో ఇబ్బందుల నుంచి విడుదల కలిగించారయ్యా. ఎన్నో ప్రతికూలతల నుంచి తప్పించారు. ఎన్నో మార్గాలలో మీరు మమ్మల్ని కృప చూపించి తప్పించారు. మమ్మల్ని నాయనా ప్రతి సమయమున నీ కృప చేత నడిపించారు. ఎందరినో నమ్ముకొని మోసపోయా, ఎన్నిటినో నమ్ముకొని దగాపడ్డాను, ఎన్నో సందర్భాలలో విసుగు చెందాను, ఎన్నో సందర్భాలలో కలత చెందాను, ఎన్నో సందర్భాలలో కూలిపోయాను, ఎన్నో సందర్భాల్లో ఆరోగ్యంలో క్షీణించాను. నీ కృప మమ్మలను విడిచిపోలేదు, నీ వాత్సల్యత మమ్మలను మరిచిపోలేదు. నీ ఉన్నతమైన కృప బాహుల్యము చేత నింపుతూ వచ్చారయ్యా.
స్తోత్రములు, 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 స్తోత్రములు. అందరూ అందరూ స్తుతించాలి, అందరూ స్తుతించాలి మనసారా. మంచి సమయం, అందరూ స్తుతించాలి. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. స్తోత్రములు రాజా, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. Praise the Lord, praise the Lord, praise the Lord. స్తోత్రం, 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 స్తోత్రం. Hallelujah, hallelujah. Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah. అందరూ స్తుతించాలి, మనసారా స్తుతించాలి. మనకు ప్రభు అనుగ్రహించిన ఈ సంవత్సరాన్ని అంతటిని బట్టి అందరూ స్తుతించాలి. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రములు రాజా, స్తోత్రములు తండ్రి. స్తుతించాలి, స్తుతించాలి. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah, hallelujah. స్తోత్రం, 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 స్తోత్రం. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord. Hallelujah. స్తుతి పాడుటకే బ్రతికించిన జీవనదాతవు నీవేనయ్యా. స్తుతి పాడుటకే పాడాలందరూ. జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడు మారదు జీవిత కాలమంతా. నా జీవిత కాలమంతా స్తుతి పాడుటకే జీవనదాతవు. ప్రాణ తొలగించినావు, ప్రాకారములను స్థాపించినావు. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నిలిపినావు. ప్రాణభయమును స్తోత్రం పాడాలందరూ. సర్వజనులలో నీ మహిమ వివరింప దీర్ఘాయువుతో నన్ను నిలిపినావు. నీ కృప బాహుల్యమే వీడని అనుబంధమై తలచిన ప్రతి క్షణమున వీడని అనుబంధమై స్తుతి పాడుటకే. గట్టిగా పాడాలి, సంతోషంగా. గడిచిన సంవత్సరం ప్రభు మన ఎడల కనపరిచిన వాత్సల్యతను బట్టి కృతజ్ఞతాపూర్వకంగా నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయెను నా దుఃఖ దినములు. కృపలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి ఏర్పరచినావు. నాపై ఉదయించే నీ మహిమ కిరణాలు కనుమరుగాయే నా దుఃఖ దినములు. కృపలను పొంది నీ కాడి మోయుటకు లోకములో నుండి ఏర్పరచినావు. నీ దివ్య సంకల్పమే అవనిలో శుభప్రదమై రాజ్యమునకై నిరీక్షణ కలిగించెను. స్తుతి పాడుటకే జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను తల్లి వలె నన్ను ఓదార్చిన నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా హేతువు లేకయే ప్రేమించినావు, వేడుకగా ఇలా నన్ను మార్చినావు. కలవరమొందిన వేళలయందు నా చేయి విడువక నన్ను హేతువు లేకయే ప్రేమించినావు, వేడుకగా ఇలా నన్ను మార్చినావు. కలవరమొందిన వేళలయందు నా చేయి విడువక నడిపించినావు. నీ ప్రేమ మాధుర్యమే నా నోట స్తుతిగానమై నిలిచిన ప్రతి స్థలమున పారెను సెలయేరులై. నీ ప్రేమ మాధుర్యమే నా నోట స్తుతిగానమై నిలిచిన ప్రతి స్థలమున పారెను సెలయేరులై. స్తుతి పాడుటకే జీవనదాతవు నీవేనయ్యా. ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన, ఇన్నాళ్ళుగా నన్ను పోషించిన తల్లి వలె నన్ను ఓదార్చిన, నీ ప్రేమ నాపై ఎన్నడూ మారదు యేసయ్యా. నీ ప్రేమ నాపై జీవిత కాలమంతా
ఆధారం.
స్తోత్రం. నా జీవిత కాలమంతా ఘనపరతును. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి, నిన్నే ఆరాధించి ఘనపరతును. జీవిత కాలమంతా ఆధారం నీవేనయ్యా. నా జీవిత కాలమంతా ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును, నిన్నే ఆరాధించి ఘనపరతును. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా, నీవే కదా, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన, ఆరాధన.
ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన. ఆరాధించుచున్నటువంటి వారందరినీ కృప అమితముగా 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 ఒక్కొక్కరి మీద ఒక్కొక్కరి మీద బలముగా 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 ఉన్నతమైన శక్తి చేత, ఉన్నతమైన శక్తి చేత, బలమైన అభిషేకము చేత, శ్రేష్టమైన శ్రేష్టమైన అమితమైన కృప చేత నింపుతూ ఉన్నాడు, నింపబోతున్నాడు. ఆరాధన నీకే నా యేసయ్య స్తుతి, ఆరాధన నీకే నా యేసయ్యా. సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో, సేవించెద నిన్నే. ఆరాధన నీకే నా యేసయ్యా స్తుతి, సేవించెద నిన్నే, సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో. యేసయ్యా స్తుతి ఆరాధన నీకే, ఆరాధన నీకే నా యేసయ్యా స్తుతి. అందరూ స్తుతించాలి, మనసారా ప్రభువుని ఆరాధించాలి, ఘనపరచి ఉన్నతమైన శక్తి చేత ప్రభువుని ఆరాధించాలి. ఆరాధన నీకే నా యేసయ్యా స్తుతి, సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో, సేవించెద నిన్నే నా పూర్ణ హృదయముతో. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన.
ఆరాధన, ఆరాధన. ఉన్నతమైన శక్తి కలిగిన దేవునిని మనసారా హృదయపూర్వకంగా సర్వోన్నతుని శక్తిని అనుభవించుతూ, శక్తి కలిగిన దేవునిని మనసారా ఆరాధించుతూ, మరికొద్ది క్షణాలలో, మరికొద్ది క్షణాలలో, మరొక్క 8 నిమిషాలలో నూతనమైన సంవత్సరానికి రాబోతూ ఉన్నాం. కృపచేత నింపు దేవుడు, కృపచేత నింపు దేవుడు, ప్రశస్తమైన బాహు చేత నడిపించినట్లుగా అందరూ అందరూ స్తుతించాలి, అందరూ స్తుతించాలి. ఆయన శక్తి, ఆయన శక్తి ఉన్నతమైన వాగ్దానముతో దిగిరానై ఉన్నది. ఆరాధన, స్తుతి, ఆరాధన, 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 స్తుతి, ఆరాధన, ఆరాధన, స్తుతి, ఆరాధన. నీవే కదా నా ఆరాధన, నీవే కదా నా ఆరాధన. ఆరాధన, స్తుతి, ఆరాధన, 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 ఆరాధన. అదిగో ఆయన శక్తి బలముగా, బలముగా, బలముగా ప్రతి వారిని దర్శిస్తుంది, ప్రతి వారిని దర్శిస్తుంది. ఇంకొక 5 నిమిషాలు, ఇంకొక 5 నిమిషాలు, ఇంకొక 5 నిమిషాలలో ఉన్నతమైన వాగ్దానముతో, ఉన్నతమైన వాగ్దానముతో ప్రభు బలపరచబోతూ ఉన్నాడు. కృప, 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 కృప చేత నింపబడుతూ, కృప చేత నింపబడుతూ, కృప చేత నింపబడుతూ, కృప చేత నింపబడుతూ. ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన, స్తుతి, ఆరాధన, ఆరాధన, స్తుతి, ఆరాధన, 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 ఆరాధన. అందరూ మహిమ చేత నింపబడిన వారిగా మరొక్క 5 నిమిషాలలో ప్రభు మన మధ్యకు రాబోతున్నారు. అందరూ స్తుతించాలి, అందరూ స్తుతించాలి. మనసారా ప్రభువుని హృదయపూర్వకంగా స్తుతించాలి. హల్లెలూయా, హల్లెలూయా. నిత్యమైన కృపతో నింపిన దేవా, నిత్యమైన వాత్సల్యతను కనపరిచిన దైవమా, శ్రేష్టమైన బాహువు చేత నింపినవాడా, ప్రశస్తమైన బాహుతో నడిపించిన దైవమా, ప్రతికూలతలన్నిటి విడుదల కలిగించిన వాడా, ఉన్నతమైన కన్నీటిని నాట్యముగా మార్చిన దైవమా, శక్తి చేత నింపినవాడా, ఉన్నతమైన కృపతో నింపినవాడా, బలము చేత నింపినవాడా, ఉన్నతమైన శక్తి, అమూల్యమైన కృప, ఉన్నతమైన వాత్సల్యం మా ఎదుట నిలిపిన దేవుడవు. మరొక్క సంవత్సరంలో అడుగు పెట్టబోతూ ఉన్నా, మరొక్క సంవత్సరం అడుగు పెట్టబోతూ ఉన్నా. నూతనమైన వాగ్దానముతో దిగిరండి, నూతనమైన వాగ్దానముతో దిగిరండి. ప్రార్థించండి, మీ నోరు తెరిచి బిగ్గరగా ప్రభు మిమ్మల్ని దర్శించబోతున్నాడు. మంచి వాగ్దానముతో దిగి రాబోతున్నాడు. అందరూ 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 మనసారా హృదయపూర్వకంగా స్తుతించాలి. అందరూ మనసారా స్తుతించాలి. Hallelujah, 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 hallelujah.
hallelujah, hallelujah. అందరూ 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 నోరు తెరవాలి.
Praise the Lord, praise the Lord, praise the Lord.
స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా, స్తోత్రమయ్యా.
Hallelujah, hallelujah.
మరి ఒక్క 3 నిమిషాలే ఉంది,
స్తుతించాలి, స్తుతించాలి, మనసారా ప్రభువుని స్తుతించాలి.
3 నిమిషాలే ఉంది.
ఇంకొక 3 నిమిషాలు, ఇంకొక 3 నిమిషాలు.
యేసయ్య మన దగ్గరికి రాబోతూ ఉన్నారు. 3 నిమిషాలు ఆయన మన మధ్యలో ఉన్నారు.
అనుదినము నూతనమైన వాత్సల్యత చేత, కోపించుచునే వాత్సల్యము చేత, ఉన్నతమైన వాత్సల్యము చేత నడిపించిన దేవుడు, అన్ని విషయాలలో కృపనిచ్చిన దేవుడు, వాత్సల్యము చేత సమకూర్చిన దేవుడు, నిత్య నూతనమైన వాగ్దానముతో వచ్చుచూ ఉన్నాడు.
గట్టిగా పట్టుకోవాలి. హల్లెలూయా.
నిత్య వాగ్దానముతో వచ్చుచూ ఉన్నాడు. నిర్మలము కాని వాగ్దానముతో వచ్చుచున్నాడు.
గ్లోరీ, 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 గ్లోరీ.
నిరీక్షణ కలిగించే వాగ్దానముతో రాబోతున్నాడు. వాగ్దానము ఒక్కొక్కరి క్రియ జరిగించబోతూ ఉన్నది.
యేసయ్యా నీ స్తోత్రం, ప్రభువా నీ స్తోత్రం.
వాగ్దానముతో ఒక్కొక్కరు ఆనందించబోతూ ఉన్నారు. వాగ్దానంతో ఒక్కొక్కరిని బలపరచబోతున్నాడు.
హల్లెలూయా. ఇక 2 నిమిషాలే, 2 నిమిషాలే.
సంతోషముతో అందరూ స్తుతించాలి, సంతోషముతో స్తుతించాలి. Hallelujah, hallelujah.
Hallelujah, hallelujah,
Praise the Lord, praise the Lord. Hallelujah, hallelujah.
hallelujah, హల్లెలూయా.
స్తోత్రములు రాజా, స్తోత్రములు యేసయ్యా. ఆశీర్వదించిన వాడా, అభివృద్ధిని కలిగించిన వాడా, సమస్తమును చేసిన దేవా, బాగుపరిచిన వాడా, కృపను విడిచిపెట్టని వాడా, కృప చేత నడిపించిన వాడా.
స్తోత్రం, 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 స్తోత్రం.
స్తుతించిన ఇంకొక 2 నిమిషాలు, ఇంకొక 2 నిమిషాలు, ఇంకొక 2 నిమిషాలలో మరొక్క సంవత్సరంలోనికి అడుగు పెట్టబోతూ ఉన్నా. ఇంకొక 2 నిమిషాల్లో అడుగు పెట్టబోతూ ఉన్నా. Hallelujah, hallelujah.
అవును, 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 అవును.
Praise the Lord, praise the Lord, praise the Lord.
అందరూ అందరూ ఒక్క నిమిషమే, ఇక ఒక్క నిమిషమే, ఇక ఒక్క నిమిషమే.
Hallelujah, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మనసారా స్తుతిస్తూ, మనసారా ఆరాధిస్తూ, మనసారా ప్రభువుని మహిమపరుస్తూ, ఉన్నతమైన కృపకు ఆధారమగు ఆత్మదేవుడు మన మధ్యలో సంచరించుచు ఉన్నతమైన వాగ్దానముతో దిగి వచ్చుస్తూ ఉన్నాడు, దిగి వచ్చుచూ ఉన్నాడు, దిగి వచ్చుచూ ఉన్నాడు. కృపచేత నింపబోతున్నాడు, బలపరచబోతున్నాడు. ఉన్నతమైన శక్తిని, ఉన్నతమైన శక్తిని అధికముగా అనుభవించినట్లు చేయబోతున్నాడు. కృప, కృప, కృప కలుగునగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక, కృప కలుగునగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఇంకొక రెండు నూతనమైన సంవత్సరములోనికి అందరినీ ప్రవేశింపజేశాడు. 2026వ సంవత్సరం అడుగు పెట్టాము. 2026 అడుగు పెట్టాము. Wish you happy new year.
Happy New Year.
Happy New Year.
Happy New Year.
Happy, happy new year.
Happy New Year.
Happy New Year.
Happy New Year.
నూతన సంవత్సరంలో అడుగు పెట్టించాడు దేవునికి.
Year.
Happy new year. హల్లెలూయా. ప్రభు ఒక నూతనమైన వాగ్దానముతో మనందరిని దర్శించి ఉండగా
ఎవరు కాలే చెప్పుకొని కొత్త సంవత్సరం.
అందరూ లేవీయ కాండం, లేవీయ కాండం 26వ అధ్యాయము 9వ వాక్యం. లేవీయ కాండం 26 9వ వాక్యం. అందరూ, అందరూ, అందరూ తెరచి చూడాలి. 26వ అధ్యాయము 9వ వాక్యం. మిమ్మును విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపింతును. మిమ్మును విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధన స్థాపింతును. మిమ్మును విస్తరింపజేసి నేను మీతో చేసిన నిబంధనను స్థాపింతును. ఈ 2026వ సంవత్సరానికి ప్రభు ఇచ్చిన వాగ్దానం, మిమ్మును విస్తరింపజేసి మీతో నేను చేసిన నిబంధనను స్థాపింతును. అందరు కన్నులు మూసి ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. అందరు కన్నులు మూసి ఒక చిన్న ప్రార్థన.
ఈ వాగ్దానాన్ని బట్టి అందరూ ఆ బైబిల్లో ఆ వాగ్దానం మీద చెయ్యి పెట్టి అందరూ ప్రార్థన చేయండి. చిన్న ప్రార్థన.
ప్రభా నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. 2026వ సంవత్సరంలో మీరు మాకు ఈ వాగ్దానం ఇచ్చారు తండ్రి. లేవి కాండము 26వ అధ్యాయము 9వ వచనంతో మీరు మాతో మాట్లాడారు. ఈ వాగ్దానం మాకు, మా పిల్లలకు ఈ సంవత్సరం అంతా కృపనిచ్చేదిగా నాయన, మా ఎడల జరిగించేదిగా, మీ నామానికి మహిమ తెచ్చేదిగా మార్చుకోమని యేసు నామంలో అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
హల్లెలూయా. అందరూ మీ ప్రక్కన ఉన్న వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్పండి.
చెప్పుకొని పాస్టరమ్మ
అందరూ చెప్పుకోండి. అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి, అందరూ చెప్పాలి.
శుభాకాంక్షలు, నూతన సంవత్సరం శుభాకాంక్షలు పాస్టర్ గారు
మీ అందరికి నూతన సంవత్సర శుభాభివందనాలు, శుభాకాంక్షలు.
శుభాభివందనాలు.
ఎక్కడ వాళ్ళు అక్కడ కూర్చొని క్రొత్త గీతను మనం వినబోతూ ఉన్నాం.
కొత్త కీర్తన అయిందాం అందరం. కొత్త కీర్తన మీరు ఇప్పటికే విన్నారనుకుంటా.